నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం సో చూడండి నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా బహుమూత్ర వ్యాధి అంటే కొంతమందిలో డయాబెటిక్ వల్ల కానీ కొంతమందిలో బీపీహెచ్ అంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ వల్ల కానీ మూత్రం అనేది పదే పదే వస్తుంది కొంతమందిలో యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఇట్లాంటి సమస్యలు అనేవి కనిపిస్తాయి సో అలాంటి వారు చూస్తున్నారు కదా ఇవి చిన్న పల్లెరు కాయలు ఇవి వీటిని సేకరించాల్సి ఉంటుంది నేను మీకు ఆల్రెడీ నా ఛానల్లో ఈ చిన్న పల్లెరు కాయల చెట్టును అంటే ఈ మొక్కను చూపించడం జరిగింది తర్వాత సేకరించే విధానాన్ని కూడా చెప్పడం జరిగింది మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎవరైనా ఈ వీడియో పూర్తి వీడియో అంటే ఈ పల్లెరు ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూడనట్లయితే ఒకసారి సెర్చ్ చేయండి కనిపిస్తాయి నేను మళ్ళీ ఒకసారి కూడా నేను మీకు సపరేట్ వీడియో మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను ఇలా ఈ చిన్న పల్లెరు కాయలను సేకరించి ఎండలో ఎండబెట్టి చూర్ణం చేసుకోవాల్సి ఉంటుంది ఇది చిన్న పల్లెరు కాయల చూర్ణము దీన్ని మీరు రోజు పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఇలా కాస్త నీళ్లు తీసుకోండి ఒక గ్లాసు నీళ్లు ఇందులో ఈ చూర్ణాన్ని వేసేసేయండి ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి హాఫ్ టీ స్పూన్ మోతాదు తీసుకొని బాగా కలిపి దీన్ని త్రాగేస్తూ ఉండండి ఇలా ఈ చిన్న పల్లెరు కాయల చూర్ణాన్ని మీరు తీసుకున్నట్లయితే అతి మూత్ర వ్యాధి అనేది అది కొద్ది రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది